అందరికీ నమస్కారము. అగ్రిమెంట్ పెళ్లి ఇరవై ఒకటవ భాగము. రాగిణి వేణు నమ్మలేనట్టు ఏంటి తల్లి నువ్వనేది అని అంటారు. అనగా తన కన్నీళ్లు తుడుచుకుంటూ అవును అత్తయ్య, మీ అందరికీ నా గతం గురించి తెలియాలి అని అంటూ చెప్పటం మొదలు పెడుతుంది. అనగా గతం. విజయవాడ సాక్షాత్తు ఆ కనకదుర్గమ్మ కొలువయ్యి ఉన్న ప్రాంతం. అక్కడ ఒక చిన్న కాలనీ, అందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉన్నాయి. ఆ వీధిలో మూడవ ఇల్లు. తెల్లవారుజామున నాలుగు గంటలు కావటంతో తల్లి సరోజ లేచి తన పనులు ఇంట్లో పనులు చక్కబెడుతూ తన ఇద్దరు కూతుళ్ళను లేపటానికి వాళ్ళ రూమ్ దగ్గరకు వెళ్ళింది. అప్పటికీ పెద్ద కూతురు చదువుతూ కనిపించటంతో ఏంటి తల్లి లేచావా అని అంటూ తన పెద్ద కూతురు దగ్గరికి వెళ్ళింది సరోజ. తల్లి మాటలు విన్న పెద్ద కూతురు నవ్వుతూ హా అమ్మా, చదువుకుందామని లేచాను అని అంటుంది. అవునా, సరే కానీ ఆ మేడం గారు లేచారా లేదా? కోడి కూసిన ఆవిడికి ఇంకా తెల్లవారదు కదా అని అంటూ దీన్ని ఎవరు చేసుకుంటారో కానీ దీని పనులు కూడా తానే చేయాలి అని అంటూ వెళ్ళి మంచం మీద పడుకొని ఉన్న తన చిన్న కూతురు ఒంటి మీద ఉన్న దుప్పటిని లాగుతుంది. అలా దుప్పటి లాగటంతో నిద్ర డిస్టర్బ్ అవడంతో కోపంగా ఎవరు నా నిద్రను పాడు చేసింది అని అంటూ మళ్ళీ దుప్పటిని లాగుతుంది తన మీదకు. సరోజకి కోపం వచ్చి దుప్పటి మొత్తం పక్కకు లాగి పక్కనే ఉన్న వాటర్ గ్లాస్ తీసుకొని వాటర్ని తన మీద పోస్తుంది. అలా నీళ్లు మీద పడటంతో అక్క అక్క ఇంటిలో కూడా వర్షం పడుతుంది లేగులేగు అని అంటూ లేచి కూర్చుంటుంది. చదువుతున్న తన అక్కను చెల్లి మాటలు గట్టిగా నవ్వగా ఆ అమ్మాయి కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా తల్లి కోపంగా ఉండటం చూసి వామ్మో ఏంటి అమ్మ పొద్దున్నే పొద్దున్నే ఇంత ఫైర్లో ఉంది అని అనుకుంటూ అమ్మని ఎలా అయినా కూల్ చేయాలి అని మనసులో అనుకుంటూ అమ్మా నువ్వెప్పుడు వచ్చావు అని అంటూ తల్లిని హగ్ చేసుకొని బుగ్గ మీద ముద్దు పెడుతుంది. కూతురు అలా హగ్ చేసుకోవటంతో కొంచెం కూలైన సరోజ ఇంకా నన్ను కూల్ చేసింది చాలు కానీ లేచి చదువు, అక్క చదువుతుంది, నీకు కూడా ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కదా, ఏం రాస్తావు ఎగ్జామ్లో ఇప్పటి వరకు పడుకుంటే అని అంటారు. ఆ అమ్మాయి నవ్వుతూ సరే అమ్మా, పది నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి వచ్చి చదువుకుంటాను, కానీ నువ్వు కాఫీ తీసుకొనిరా అని అమ్మ చేతిని కాఫీ తాగకపోతే మాకు అస్సలు రోజు మొదలు కాదు అని అంటూ గారాబంగా తల్లి అమ్మ మెడ చుట్టూ చేతులు వేసి సరోజ నవ్వుతూ సరే అని కిందకి వెళ్తుంది. అప్పటికి సురేష్ లేచి కాఫీ కోసం హాల్లో ఎదురు చూస్తూ ఉంటారు. సురేష్ని చూసిన సరోజ వెళ్ళి కాఫీ చేసి మూడు కప్స్లో పోసి తీసుకొని వస్తారు. సురేష్కి కాఫీ ఇచ్చి తన ఇద్దరు కూతుళ్ళకి కాఫీ ఇచ్చి కిందకు వచ్చి ఆమె పనుల్లో పడిపోతారు. సమయం ఎనిమిది గంటలు కావడంతో సురేష్ తన ఇద్దరు కూతుళ్ళు కూడా రెడీ అయ్యి వచ్చి టిఫిన్ కోసం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని చూస్తూ ఉంటారు. సరోజ ముగ్గురికి టిఫిన్స్ వడ్డించి తాను కూడా వాళ్ళతో కలిసి తింటుంది. అలా నలుగురు కబుర్లు చెప్పుకుంటూ టిఫిన్ పూర్తి చేసి సురేష్ బ్యాంక్ మేనేజర్ కావడంతో సురేష్ బ్యాంకుకి వెళ్ళగా తన ఇద్దరు కూతుళ్ళు కాలేజీకి వెళ్ళిపోతారు.
ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని సరోజ కూడా గుడికి వెళ్తుంది. బ్యాంకుకి వెళ్ళిన సురేష్ సంతోషంగా తన క్యాబిన్లోకి వెళ్ళగా తోటి ఉద్యోగులు సురేష్ని చూస్తూ, ఇంకా ఎంతకాలం సార్, మాకు పెళ్లి భోజనం పెట్టేది ఉందా లేదా, మా సంధ్యమ్మ ఎప్పుడు పెళ్లి చేస్తావు అని అంటారు. వాళ్ళ మాటలకు సురేష్ నవ్వుతూ, దానికి ఏముంది రాము, మంచి సంబంధం దొరకాలి కదా, నా కూతుళ్ళను మహారాణిలా చూసుకునే భర్తలు దొరకాలి, అలా ఎవరైనా ఉంటే తప్పకుండా పెళ్లి చేసి మీకు భోజనం పెడతాను అని అంటాడు. సురేష్ మాటలు విన్న ఇంకో ఉద్యోగి అయితే, సురేష్ మా అక్క కొడుకున్నాడు, చాలా మంచివాడు, ఎటువంటి చెడు అలవాట్లు లేవు, అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు, తల్లిదండ్రిని ఇక్కడ ఉంచి అక్కడ నుండి వీళ్ళ బాగోగులు చూసుకుంటూ కాలు కూడా కింద పెట్టకుండా చూసుకుంటాడు. అలాంటి వాడు మనం ఎంత వెతికినా దొరకడు. నీకు ఓకే అయితే మా అక్క బావతో నేను మాట్లాడతాను. నీ కూతుర్ని ఐదేళ్లుగా చూస్తున్నా, అలాంటి పిల్ల మా ఇంటికి కోడలుగా వస్తుందంటే అంతకన్నా ఏం కావాలి అని అంటూ నవ్వుతారు. సురేష్ కూడా అతను అన్న మాటలు ఆలోచనలో పడతాడు. సరే మూర్తిగారు, అలాగే కబురు పెట్టండి, నేను కూడా ఇంట్లో చెప్తాను అని అంటూ తన సీట్లో కూర్చొని పెద్ద కూతురు సంధ్య కోసం ఆలోచిస్తూ ఉంటాడు. కాలేజీకి వెళ్ళిన సంధ్య తన చెల్లి కూడా గేటు లోపలికి వెళ్తుండగా వీళ్ళు రావటం చూసిన ముగ్గురు అబ్బాయిలు వాళ్ళని చూస్తూ ఉంటారు. వాళ్ళలో ఒక అబ్బాయి నవ్వుతూ, ఏంట్రా బావా, మా చెల్లిని దూరం నుండి చూస్తూ ఉంటావా? ఇప్పటికీ ఐదేళ్లు గడిపావు, ఇప్పుడైనా నీ ప్రేమ గురించి చెప్పడానికి వెళ్ళు అని అంటాడు తన ఫ్రెండ్. అతను నవ్వుతూ, సరే మామ, ఈరోజు ఎలా అయినా నా ప్రేమ గురించి చెప్తాను అని అంటూ సంధ్య దగ్గరికి వెళ్తాడు. సంధ్య ఆ అబ్బాయి రావటం చూసి మనసులో నవ్వుకుంటూ సరే అనగా, నువ్వు క్లాస్కి వెళ్ళు, నాకు కొంచెం పని ఉంది అని చూసుకొని వస్తాను అని వెళ్తాను అని చెప్పి అంటుంది. అనగా సరే అని తన చు క్లాస్కి వెళ్ళిపోతుంది. సంధ్య అక్కడే చెట్టు కింద నిలబడి ఉండగా అక్కడికి వచ్చిన అబ్బాయి సంధ్యకి ఎదురుగా నిలబడి తడబడుతూ, సంధ్య నీతో కొంచెం మాట్లాడాలి అని అంటాడు. అతని మాటల్లో తడబాటు చూసిన సంధ్య నవ్వుతూ, ఏంటి అభయ్, ఐదేళ్లుగా నా వెనుక తిరుగుతున్నావు, ఇంకా నాతో మాట్లాడటానికి తడబడుతున్నావు అని అంటుంది. అభయ్ సంధ్య మాటలకు షాక్ అయ్యి, అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకు ముందే తెలుసా అని అంటాడు. సంధ్య తలను కిందకు దించి, అవును, నువ్వు నన్ను చూసిన మొదటి రోజున నేను కూడా నిన్ను చూశాను, అప్పుడే నేను ఫిక్స్ అయిపోయాను నువ్వే నా భర్తవని, అందుకే ఈ ఐదేళ్ళు ఎవరిని కూడా నా దగ్గరకు రానివ్వలేదు అని అంటుంది. సంధ్య మాటలకు అభయ్ సంతోషంగా సంధ్యను హగ్ చేసుకొని, చాలా హ్యాపీగా ఉంది సంధ్య, నా మనసులో మాట నీకు ఎలా చెప్పాలో అర్థం కాక ఇంతకాలం నలిగిపోయాను అని అంటాడు. దూరం నుంచి చూస్తున్న అభయ్ ఫ్రెండ్స్ ఇద్దరూ నవ్వుతూ వాళ్ళ దగ్గరకు రాగా అభయ్ సంధ్యను చూస్తూ, సంధ్య వీళ్ళు నా ఫ్రెండ్స్, తను చక్రి, తను జీవన్ అని పరిచయం చేస్తాడు. అలా నలుగురు ఫ్రెండ్స్ అయిపోతారు. ఈవినింగ్ వరకు నలుగురు కాలేజ్ క్యాంటీన్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండగా కాలేజ్ టైం అయిపోవడంతో అనగా బయటకు వస్తూ కనిపిస్తుంది. అది చూసిన చక్రి, సిస్టర్ మా లిటిల్ సిస్టర్ బయటకు వస్తుంది అని అంటాడు. సంధ్య అనగా రావటం చూసి వెంటనే తన బ్యాగ్ తీసుకొని తను కూడా అనగా దగ్గరకు వస్తుంది. ఇద్దరూ కలిసి ఇంటికి చేరుకుంటారు. అప్పటికే సరోజ సురేష్ హాల్లో ఉండటం చూసి ఇద్దరు వాళ్లతో కొంచెం సేపు మాట్లాడి ఫ్రెష్ అవటానికి వెళ్ళిపోతారు.
సురేష్ సరోజినిని చూస్తూ ఉదయం బ్యాంక్లో జరిగిన విషయం మొత్తం చెప్తారు. సరోజ సంతోషంగా అంత మంచి సంబంధం అయితే మాట్లాడండి, మన సంధ్య సంతోషం కన్నా మనకి ఇంకేం కావాలి చెప్పండి అని అంటూ మరి సంధ్యకి చెప్పారా ఈ విషయం అని అంటుంది. ఇంకా లేదు సరోజ, పిల్లలు ఇద్దరు కిందకి వచ్చాక చెప్తాను అని అంటాడు. సరోజ సురేష్ను ఆపుతూ వద్దంది. ఇప్పుడు ఏమీ చెప్పకండి, వాళ్ళు వచ్చాక చెప్పవచ్చు, మన పిల్లలు మన మాట అస్సలు కాదు అనరు కదా అని అంటుంది. సురేష్ కూడా ఇంకా ఏమీ మాట్లాడకుండా సరే అని అంటాడు. రూమ్కి వెళ్ళిన అభయ్ చక్రీ జీవన్ బెడ్ మీద వాలిపోయి, అరే బావా నీకు ఫ్యామిలీ లేదు అని తెలుసా మా సిస్టర్కి, నిన్ను వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకుంటారా అంటావా అని అంటాడు. దానికి అభయ్ బాధగా నేను అదే ఆలోచిస్తున్నానురా, నేను అనాథనని తెలిస్తే ఏం జరుగుతుందో అని కన్నీళ్లు పెట్టుకుంటాడు. చక్రీ జీవన్ అభయ్ని హక్ చేసుకొని, రే నువ్వు అనాథవి అని ఎవరన్నారు, నీకు మేమిద్దరం ఉన్నాంరా, ఇంకా ఎప్పుడు అలా అనకు అని అంటారు. ముగ్గురు ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్ళి భోజనం చేసి ఎవరి బెడ్ మీద వాళ్ళు వాలిపోతారు. ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చిన అనగా సంధ్య కూడా టైం అవటంతో వాళ్ళ అమ్మా నాన్నతో భోజనం చేసి ఎవరి రూమ్కు వాళ్ళు వెళ్ళిపోతారు. అలా సరోజ ఇంటి పనుల్లో, సురేష్ బ్యాంకు పనుల్లో, అనగా సంధ్య కాలేజ్కి వెళ్ళి రావటంలో, సంధ్య అభయ్ల దగ్గర కావటం, ఇలా మూడు నెలలు గడవగా అభయ్ చక్రి జీవన్ కూడా ఈ మూడు నెలలు వాళ్ళకి ఉన్న సెలవులంతా ఎంజాయ్ చేస్తారు. ఇలా ఉండగా ఒకరోజు అభయ్కు బోర్డర్ నుంచి ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడిన అభయ్ బాధగా అలానే కూర్చుండిపోతాడు. అభయ్ని అలా చూసిన చక్రి జీవన్ కూడా అభయ్ దగ్గరకు వచ్చి ఏం జరిగిందిరా అలా ఉన్నావు అని అంటాడు. అభయ్ తన ఫోన్ తీసి తాను మాట్లాడిన నంబర్ని చూపిస్తాడు ఇద్దరికి. వాళ్లకు కూడా బాధగా ఉన్నా ఎందుకురా బాధపడతావు, మనకి అడిగిన మూడు నెలలు గడువు కూడా అయిపోయింది కదా, మనం ఇంకో పది రోజుల్లో వెళ్ళిపోవాలి అని మనకు తెలుసు కదా, ఇప్పుడు ఎందుకు బాధపడటం అని అంటాడు. అది కాదురా, మనకు సెలవులు ఇచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో కూడా అర్థమయ్యేది కాదు, కానీ ఇప్పుడు నీ చెల్లిని వదిలి ఉండాలి అంటే నాకు చాలా బాధగా ఉందిరా అని అంటాడు. అయితే ఒక పని చెయ్యి, మా సిస్టర్ని త్వరగా పెళ్లి చేసుకో, అప్పుడు ఈ బాధలేవి ఉండవు అక్కడ ఉన్న జీవన్ అంటాడు వాతావరణాన్ని మార్చడానికి చూస్తూ. అభయ్ చక్రి కూడా జీవన్ మాటలకు నవ్వుతూ ముగ్గురు అలా మాటల్లో పడిపోతారు. కొద్ది రోజుల తర్వాత ఎప్పటిలాగా ఎవరి పనుల్లో వాళ్ళు ఉండగా హాల్లో పేపర్ చదువుతున్న సురేష్ ఫోన్ మోగుతుంది. సురేష్ ఫోన్ చేసింది ఎవరు అని చూడగా తన తోటి ఉద్యోగి మూర్తి పేరు రావటంతో లిఫ్ట్ చేయగా, ఏంటి మూర్తి గారు ఇంత పొద్దున్నే ఫోన్ చేశారు అని అంటారు సురేష్. మూర్తి నవ్వుతూ ఊరుకోండి సార్, మీరు మాపై అధికారి, నన్ను గారు అని అంటారు ఏంటి అని అంటాడు మూర్తి. సురేష్ నవ్వుతూ మీరు నాకన్నా వయసులో పెద్దవారు, మిమ్మల్ని అలా పిలవటంలో తప్పు లేదండి అని అంటారు. ఏంటి ఇలా ఉదయాన్నే ఫోన్ చేశారు, ఏమైనా పని ఉందా? అదే సార్, రేపు మా అక్క వాళ్ళు మీ ఇంటికి వస్తాను అన్నారు, రేపు మంచి ముహూర్తం ఉందంట, మీకు ఓకే అనుకుంటే రేపు ఎంగేజ్మెంట్ కూడా చేసుకుందామని అంటున్నారు అని అంటాడు మూర్తి.
మీ సరోజని ఒకసారి అడుగుతాను అను అంటూ సరోజని పిలుస్తాడు. సురేష్ దగ్గరకు వచ్చిన సరోజ ఏంటండి పొద్దు పొద్దున్నే మీ అరుపులు అని కసురుకుంటూ వచ్చి సురేష్కి ఎదురుగా నిలుచుంటుంది. సురేష్ తన చేతిలో ఫోన్ పట్టుకొని ఇలా కూర్చొని నీతో మాట్లాడాలి అని అంటాడు. మూర్తి చెప్పిన విషయం మొత్తం చెప్తాడు. అది విన్న సరోజ సంతోషంగా సరే అని చెప్పండి, ఇంకా ఈ రోజంతా మనకు టైం ఉంది కదా, కావాల్సినవన్నీ చూసుకుందాం, మీరు ఈ రెండు రోజులు బ్యాంకుకు సెలవు పెట్టండి అని అంటుంది. అది కాదు సరోజ, అమ్మాయితో ఇంకా మనం ఏం మాట్లాడకుండా ఎలా వాళ్ళని రమ్మంటామని అంటాడు. మీరు మరీనండి, మన మాట అమ్మాయిలు కాదని అనరు. ఒకవేళ అమ్మాయి మనసులో ఎవరైనా ఉంటే ఈ పాటికే మనకి చెప్పేవారు. అలాంటిది ఏమీ జరగలేదంటే మీరే ఆలోచించండి మన కూతుళ్ళు ఎలాంటి వాళ్ళు అని అంటూ నవ్వుతూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది. సురేష్ కూడా సరోజ చెప్పిన మాటలు విని మూర్తికి ఓకే అని చెప్తాడు. ఆడపిల్లకి పెళ్లి చేయాలి అన్న ఆలోచనలు రావ ఆరాటం తప్ప పెళ్ళి అంటే ఇష్టం ఉందా లేదా అని ఒక్క మాట కూడా అడగరు ఆడపిల్లని కన్న ప్రతి తల్లిదండ్రి. తాను అడిగింది ఏదైనా మంచిదని ఇచ్చేస్తారు. చదువు, స్కూలు, కాలేజు, ఆఖరికి వేసుకున్న బట్టలతో సహా. కానీ పెళ్లి విషయంలో మాత్రం ఒక్క మాట కూడా అడగరు. కాలేజీకి రెడీ అయి వచ్చిన సంధ్య అనగా కిందకి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉండగా అనగా సురేష్ని చూస్తూ, ఏంటి నాన్న మీరు ఈరోజు బ్యాంకుకి వెళ్ళరా, ఇంకా అలానే ఉన్నారు అని అంటుంది. సురేష్ నవ్వుతూ లేదు తల్లి, ఈరోజు నాకు చిన్న పని ఉంది, అందుకే ఇంట్లో ఉన్నాను అని అంటాడు. మాట్లాడుతూనే ఇద్దరు టిఫిన్ పూర్తి చేసుకొని హడావుడిగా లేచి వెళ్తుండగా, అమ్మ సంధ్య నీతో ఒక విషయం చెప్పాలి అని అంటాడు సురేష్. సంధ్య తన చెప్పులు వేసుకుంటూ కాలేజీకి టైం అయిపోయింది నాన్న, ఈవినింగ్ వచ్చాక మాట్లాడతాను అని అంటూ ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. సురేష్ కూడా ఏమీ మాట్లాడకుండా తాను చేయవలసిన పనులు పూర్తి చేసుకోవటానికి వెళ్ళిపోతారు. కాలేజ్ దగ్గరికి వెళ్ళిన అనగా సంధ్య ఇద్దరు బయట ఉండగా అక్కడికి.